మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగా ఉండాలని నా కోరిక. అది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యండి. పెద్దమ్మ నదులు ఎప్పుడు కూడా నేను మరీ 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 అడిగేది సబ్స్క్రైబ్ చేయమని, లైక్లు ఇమ్మని, సపోర్ట్గా రమ్మని నేను కోరుకుంటా ఉంటా. అది కోరింది అంతే. మీకు ఏది కావాలంటే అది చేస్తా. నేను చేసినన్నీ మంచియే, కానీ మీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి పడుతుంది, ఒక్కొక్కరికి పడదు. ఆ శరీరం ఇది లాక్కుంటే ఎలాంటిదైనా పర్వాలేదు. కొన్ని అన్ని శరీరాలు ఒకలా ఉండవు. జిడ్డు మొఖాలు ఉంటాయి, వాళ్ళ ముఖం కడక్కపోయినా తేజస్సుగా ఉన్న ముఖాలు కూడా ఉంటాయి. ముఖం ఎన్నాళ్ళు కడగే సబ్బుతోనే కడగరు, కొంతమంది సబ్బుతోనే తానం చేయరు, ఊరికనే వెళ్ళి చేసిస్తారు. కానీ వాళ్ళ ముఖం బాగా జిగజిగలు ఆడుతుంది. ఎందుకంటే వాళ్ళ ముఖం తేజస్తుంది ముఖం కదా, నూనె జిడ్డు ముఖం కాదు కదా. ఈ నూనె జిడ్డు ముఖం వాళ్ళు మాత్రము పొద్దున్నుంచి 10 సార్లు ముఖం రుద్దుకున్నా కానీ ఎక్కడికైనా వెళ్తున్నామన్నా కూడా రుద్దుతారు వెళ్ళి. కానీ అది రుద్దినా ఒకటే, రుద్దకపోయినా ఒకటే, అలా ఉంటాయి. అలా కాకుండా మచ్చలు ఉంటాయి కదా ముఖం మీద, మచ్చలు, మంగు మచ్చలు, మంగు బాగా మంగు మచ్చలు చాలా మందికి ముఖం మీద ఉన్నాయి. నేను చూశాను, మీకు అందరికి కూడా తెలుసు. ఆ ముఖం మీద మచ్చలు పోయి తేజస్సుగా ముఖం ఎలా ఉండాలో పెడుతున్నాను, రండి సూత్రకి. ఇలాంటి ఇత్తడి పళ్ళెలు ఉంటాయి కదమ్మా మన ఇంట్లో, అలాంటి ఒక పళ్ళు తీసేసుకోండి. ఇత్తడి పళ్ళు తీసుకున్న తర్వాత రాగి చెంబు కూడా ఉంటుందిగా, రాగి చెంబు అయినా గలాస్ అయినా ఏదైనా కానీ ఏమాత్రం లోను ఉంటాయి కదా, ఇది ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనికి జాజికాయ అమ్మ, మీకు అందరికీ తెలుసు, బిర్యానీలో కూడా వేసేసుకుంటారు జాజికాయ. ఇది చూడండి ఒకసారి చూపిస్తున్నాను. ఈ జాజికాయ ఏం చేయాలో నేను చెప్తా. ఆ చెంబు తీసి పక్కన పెట్టి ఈ జాజికాయ ఈ తురమాలన్నమాట. చూడండి అమ్మా, జాజికాయ మరీ గట్టిగా ఉండదు, మెత్తగా ఉంటుంది. ఇది చూడు, తురిమితే ఎంత తురుము వచ్చిందో చూసారా? ఇది ఇలాగ తురుముకోవాలి. ఇది కరక్కాయ అమ్మ, కరక్కాయ దగ్గులకి జలుబులకి వాడుకోవచ్చు వాడు. ఇది దగ్గు విపరీతంగా వస్తే ఇది కానీ బొగ్గన పెట్టుకుని నైట్ పడుకున్నా కూడా బాగుంటాయి. అలా కరక్కాయ అన్నమాట ఇది. ఇప్పుడు ఈ కరక్కాయ కూడా ఇది ఎలా నూరామో ఇదే అలాగే నూరుకోవాలి మనం.
అండి. ఇంతవరకు మనం చేసుకుంటే చాలు. చూసారా, రెండు తురిగితే ఇంత వచ్చింది పౌడర్. మీరు కూడా అలాగే చేసేసుకోండి. ఇందులో మనం ఏం వేసుకున్నామంటే ఇప్పుడు మంచి పసుపు, పసుపు కొమ్ములు నేను చెప్తున్నాను కదా, అవి పట్టించుకుంటే మీ ఇంట్లో సూపర్గా ఉంటుంది అనమాట. పసుపు వేసుకుందాం. ప్యాకెట్లు పసుపు ఉంటుంది కదమ్మా, అది మాత్రం వేయమాకండి. ఇగోండి, రాగి చెంబు తీసుకున్నాను, ఇత్తడి పల్లెని తీసుకున్నాను. ఇప్పుడు దీంతో మనం ఏం చేయాలంటే ఇలాగా రౌండ్గా రౌండ్గా నువ్వు వేస్తే దీంట్లోనే అయిన తర్వాత కొంచెం ఆవు పాలు కొంచెం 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 చిలకరించుకుంటా ఉండాలి, మరి ఒకేసారి పొయ్యికోకుండా. పాలు, ఆవు పాలు. ఎప్పుడో వాడాము ఇలాంటివన్నీ, ఇవన్నీ మేము వాడించినవే అసలు. ప్రతి ఇది కూడా అందరూ ఇప్పుడు ఇంకా కొంతమంది తెలియనే తెలియదు ఇలా వస్తుందని అసలు. చాలా బాగుంటుంది, ముఖం కూడా బాగుంటుంది, అందంగా కూడా ఉంటుంది. ఇదేం పెద్ద ఖర్చు ఏం కాదు, టైం ఏం కాదు. ఆవు నెయ్యి అమ్మ, చూడండి ఎలా ఉందో ఆవు నెయ్యి. పని చేస్తున్నప్పుడు మరగబెట్టినా కానీ ఎంబడి గట్టి పడిపోతుంది, అంత మంచి ఆవు పాలు నెయ్యి అనమాట. ఇప్పుడు ఇది మనం కొంచెం వేసుకుందాం, మళ్ళీ మనం మొదలెట్టుకుందాం రుద్దుకోవడానికి. ఈ ఆవు పాలు, ఈ పొడి ఇవన్నీ వేసిన తర్వాత మనం ఈ చెంబుతో మనం చేస్తాం కదా, ఈ చెంబుకున్న తాలుగా ఇది అంటే రాగి చెంబులు కదా, అది కూడా మనం రుద్దేటప్పుడు ఈ ఇత్తడి దానికి రాగి దానికి రెండాటికి సెట్ అయ్యి ఈ తాలుగా రసంలాగా అంటే ఒక నేయులాగా వచ్చి అంటుకుంటాయి అనమాట. రెండు అంటుకుంటేటప్పుడు మనం ఒంటిలో ఉన్నది రాగి చెంబుతోనే సగం పోయిద్ది, అంత బాగా పనిచేస్తుంది అనమాట. రాగి రా కోరుతుంది, అంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ముఖం మీద రావు. అది చూడండి ఎలా అంటుకుందో చెంబుకొచ్చి, చూసారా మీరు? ఇలా అంటుకొని చక్కగా ఉంది. మొత్తం మనం ఊడ్చుకోవచ్చు. ఊడ్చుక చిన్న గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలో పెట్టుకొని మనం శుభ్రంగా ముఖానికి రాసుకుంటే చూడండి చెంబుకి ఎంత అంటుంది. ఈ చెంబుకి అంటింది, ఆ పళ్ళానికి అంటింది, రెండు కూడా నేను తీస్తాను చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో? మీ ముఖం మెల్ల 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 మెరిసి పడిపోద్ది అనమాట, అంత బాగుంటుంది. చూడండి ఊడుతున్నాను కదా, చూడండి ఇలా దగ్గర ఊడ్చుకుంటే ఎంత మెత్తగా అయిందో అసలు ఆ చెంబుతో. కొద్ది పడేటప్పుడు ఊకలా పడింది కదా చూడండి. చూసారా? ఎప్పుడు వదలొద్దు మీరు ఇది. మీరు వదులుతారంటే ఇంకా నేను ఎంత మీరు చేసుకుంటారు, మీరు అందంగా ఉండాలనే కదా నా బాధ. మరి అలాంటప్పుడు మీరు చేసుకోవాలి కదా. మీ ఎక్కడెక్కడ మొటిమలు ఉంటాయో అక్కడే పెట్టుకుందాము అనుకోక్కర్లా, ముఖం మొత్తం రాసుకోవచ్చు. మచ్చలు మంగు మచ్చలమ్మ, మొటిమలు గట్ట కాదు నాకు. మంగు మచ్చలు ఎక్కడైతే మీకు ఉన్నాయో అక్కడే రాసుకోవాలని రూజు లేదు, ముఖం వల్ల రాసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అందంగా ముఖం కూడా తేజస్సుగా ఉంటుంది. కళ్ళ కింద, కళ్ళ ఇది పైన రెప్పల పైన చక్కగా మీరు రాసుకొని ముఖం వల్ల రాసుకొని. ఇప్పుడు చాలామంది కళ్ళ కింద నల్ల మచ్చలు వచ్చి నల్లగా ఉంటుంది కదా ముఖం కాడ, అదే ఈ కనుబొమ్మల కాడ, దానికి కూడా రాసుకోవచ్చు. రాసుకొని ఎలాగ రాసినా మీరు ఒక అరగంట ఉంచుకున్న తర్వాత ముఖం కడుక్కున్నాక 15 రోజులు కంపల్సరీ వదలదు దీన్ని. 15 రోజుల తర్వాత మీరు నాకు మెసేజ్ కామెంట్ పెడతారు. ఎందుకు పెడతారంటే ఎంత పవర్ఫుల్ అనమాట అది. మామూలుగా ఒక చేయితో నూరింది కాదు, బండతో నూరింది కాదు, రాగి చెంబు ఇత్తడ పళ్ళు. ఒకసారి మీరు ఆలోచించండి. ఒక కలం కాదు, కలం కాదు, ఒక తిరవలు కాదు, ఒక రోలు కాదు, ఈ రెండాటితో ఇంత మెత్తగా. చూడండి నేను రాస్తానగా ముఖానికి. బ్యూటీ పార్లర్కి వెళ్తారు కదా, అదే ఏమైనా ఫంక్షన్లు కానీ ఇవైనా కానీ వెళ్తారు కదా, వెళ్తే ఇది గట్ట మీకు ఇవ్వరు తెలుసా. వాళ్ళు అన్నిటి తెల్లగా ఉండాలని కెమికల్ కలిపి మీకు ఇస్తారు అని రాస్తారు మీకు. ఇది మనం సొంతంగా తయారు చేసుకుంటాం. ఇది బెస్టా ఇది బెస్టా ఆలోచించండి. ఆలోచించి నాకు లైక్ కొట్టండి.